హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఒక్కొక్క మహిళ ఖాతాల్లోకి నేరుగా డబ్బులను విడుదల చేసేందుకు రెండు శుభవార్తల ప్రకారం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను కూడా విడుదల చేసింది. సో ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాలలోకి ఎప్పటి నుంచి పడతాయి, ఎవరెవరికి వస్తాయి, ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా అయితే మీకు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూనండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో మనం మొట్టమొదటి చూసుకుందాం, తర్వాత రెండోది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళా స్వయం సహాయక సంఘాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. మహిళల ఆర్థిక సాధికారతను లక్ష్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది. వడ్డీ లేని రుణాలను విడుదల చేసింది. ఈ నిధులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు లక్షల యాభై ఏడు వేల తొంభై ఎనిమిది మంది మహిళా సంఘాల ఖాతాలలోకి విడుదల చేశారు. నిధుల విడుదలకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళా సంఘాల వడ్డీల భారం లేకుండా ఉండేందుకు ప్రభుత్వమే ఆ వడ్డీలను క్రమం తప్పకుండా చెల్లిస్తుందన్నారు. మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రతి ఏటా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను తగ్గకుండా బ్యాంకు లింకేజీ రుణాలను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. తమ ప్రజా ప్రభుత్వం మహిళా సాధికారత కోసం అనేక పథకాలను ప్రారంభించిందని, మహిళా సంఘాల ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడమే లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం మహిళా సంఘాల విషయంలో నిర్లక్ష్యం వహించిందని మంత్రి సీతక్క తీవ్రంగా విమర్శించారు. గత ప్రభుత్వం మహిళా సంఘాలకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల వడ్డీలను ఎగవేసింది. అంతేకాకుండా అక్కా చెల్లెమ్మల కష్టార్జితమైన అభయహస్తం నిధులను సైతం గత ప్రభుత్వం కాజేసింది. కానీ మా ప్రభుత్వం మహిళల చెల్లింపులను సకాలంలో అందిస్తూ వారి ఆర్థిక భరోసాకు కల్పిస్తుంది.
అని మంత్రి సీతక్క అన్నారు. వడ్డీ లేని రుణాలు విడుదల అనేది మహిళా సంఘాలు తమ వ్యాపారాలను, స్వయం ఉపాధి కార్యక్రమాలను మరింత విస్తరించుకోవడానికి దోహదపడుతుంది. ప్రభుత్వమే వడ్డీ భారాన్ని భరించడం వల్ల మహిళా సంఘాలు బ్యాంకుల నుండి తీసుకున్న రుణాలను సకాలంలో తిరిగి చెల్లించడానికి ప్రోత్సాహం లభిస్తుంది. తద్వారా నిరంతరం పెద్ద మొత్తంలో క్రెడిట్ సదుపాయం పొందే వీలు కలుగుతుంది. తాజాగా నిధులు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించనున్నాయి. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలను అయితే ఇస్తున్నారండి. మీ యొక్క పొదుపు గ్రూపులో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో సో వారేం చేస్తారంటే మీ వివోఏని కానీ లేదా మీ యొక్క ఆర్పీని కానీ మీరు కలిసి దీనికి సంబంధించినటువంటి రుణాలు అయితే మీరు ఈజీగా పొందొచ్చు. స్వయం ఉపాధి అంటే మీరు ఏదైనా స్వయంగా ఏదైనా పని చేసుకున్నటువంటి వారంటే మీకు అంగళ్ళు కానీ షాప్స్ కానీ లేదంటే గొర్రెల పెంపకాలు, మేకల పెంపకాలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా స్వయం ఉపాధిని మీరు కలుగు చేసుకున్నటువంటి పనులు చేస్తున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను దాదాపు మూడు లక్షల యాభై ఏడు వేల తొంభై ఎనిమిది మంది యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పొదుపు సంఘాలకు అందివ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మీ యొక్క ఆర్పిఎల్ని అయితే మీరు కలవండి. కలిసి మీకు ఈ రుణాలు కావాలనుకుంటే ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది మనం చెల్లించకుండానే మనం తీసుకున్న అమౌంట్ మాత్రమే కట్టేటువంటి ఈ యొక్క బెస్ట్ ఆఫర్ని అయితే మీరు చూస్ అయితే చేసుకోండి. ఇక రెండో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే చాలా రోజుల నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెలలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చినటువంటి ఆ మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు చాలా రోజుల నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. కానీ ఎట్టకేలకు మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. వచ్చే నెల మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలను అయితే మనకు ఈ వచ్చే నెల మొదటి వారంలోపు విడుదల చేసి అనంతరం మహిళల ఖాతాలలోకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో విడుదల చేసేందుకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అర్హులను గుర్తించే పనిగా మార్గదర్శకాలను అయితే విడుదల చేయబోతున్నారు. మార్గదర్శకాలు విడుదల చేసిన రెండు మూడు రోజుల తర్వాత నేరుగా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత అనంతరం మహిళల ఖాతాలలోకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లోకి అయితే వేస్తారు. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి త్వరలో మనకు అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆ యొక్క అప్డేట్స్ అనేది వచ్చినప్పుడు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి పక్కనే వచ్చే లైక్ సింబల్ని మరియు బాణం గుర్తుంటుంది దాన్ని క్లిక్ చేసి ఈ వీడియోని అందరికి కూడా షేర్ అయితే చేయండి. మహిళలు చాలా రోజుల నుంచి ఎదురు చూసినటువంటి స్కీమ్కి త్వరలో శ్రీకారం చుట్టబోతున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా బెనిఫిట్స్ అయితే పొందుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.